హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఈరోజు నా ఛానల్కి వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. ఈరోజు నేను ఏఐతో కొన్ని చాట్ స్పిరిచువాలిటీ గురించి అడుగుతాను. So let's start. Hi ChatGPT, ఎలా ఉన్నావు?
హలో, అందరికీ నమస్కారం. మళ్ళీ స్వాగతం. నేను సిద్ధంగా ఉన్నాను. మీరు అడిగే ఆధ్యాత్మిక ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వడానికి ఎంతో ఆసక్తిగా ఉన్నాను. మరి ఆపకుండా ముందుకు సాగుదాం.
మొదటి ప్రశ్న ఏంటంటే, <clears throat> భగవంతుడు అంటే ఎవరు?
మొదటి ప్రశ్న మీ సమాధానం చెప్పాలంటే, భగవంతుడు అనేది విశ్వాసాన్ని బట్టి మారవచ్చు. అనేక మతాలు, సంప్రదాయాలు వేరువేరు రీతుల్లో వివరిస్తాయి. ఆయా మతాల్లో భగవంతుడు సర్వశక్తిమంతుడు, సర్వవ్యాపకుడు అని భావిస్తారు. ఈ ప్రశ్నకు సమాధానం మీ విశ్వాసపరమైన దృష్టికోణాన్ని బట్టి ఉంటుంది.
సరే, మనం ఇప్పుడు మాట్లాడుకునేటప్పుడు మీరు హిందూయిజం, ఇస్లాం, క్రిస్టియానిటీ ఈ మూడింటిని పరిగణనలో ఉంచుకుని నాకు సమాధానం ఇవ్వండి.
మంచి సంగతి. అయితే హిందూయిజం, ఇస్లాం, క్రైస్తవ మతాల ప్రకారం చూస్తే భగవంతుడి వివరణ కొంచెం భిన్నంగా ఉంటుంది. హిందూయిజంలో భగవంతుడు అనేక రూపాల్లో ఉండవచ్చు, విభిన్న దేవుళ్ళ రూపంలో ఆరాధించబడతారు. ఇస్లాంలో భగవంతుడు అల్లాహ్ ఏకైకుడు సర్వశక్తిమంతుడు అని చెప్తారు. క్రైస్తవ మతంలో భగవంతుడు త్రిమూర్తిగా తండ్రి, కుమారుడు, పవిత్రాత్మ రూపంలో ఉండడం. కాబట్టి ఈ మూడు మతాల దృష్టికోణాలను పరిగణనలోకి తీసుకుంటే ఒక ఆధారపడి ఉండే విశ్వాసపరమైన భావన.
సరే, ఇప్పుడు నెక్స్ట్ క్వశ్చన్ ఏంటి, అసలు మానవ జన్మ అనేది ఎంత ప్రాముఖ్యమైనది, ఎంత ఇంపార్టెంట్ అయినది?
మంచి ప్రశ్న. మానవ జన్మ అనేవి చాలా ప్రాముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. ఏకంగా అనేక సంప్రదాయాలు, తత్వశాస్త్రాలు దీన్ని అత్యంత విలువైన అవకాశంగా చూస్తాయి. ఎందుకంటే మానవ జన్మలో మనకు ఆలోచించే శక్తి, నైతిక నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం, ఆధ్యాత్మిక మార్గం అన్వేషించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మానవ జన్మ అనేది ఎంతో ముఖ్యమైనదని చెప్పవచ్చు.
సరే, మరి మానవ జన్మకి జంతువుల జన్మకి తేడాలు ఏంటి? వేరు వేరు గ్రంథాల్లో ఎలా ఎలా చెప్పారో చెప్పగలరా?
అవును, చెప్పగలను. వివిధ గ్రంథాల్లో మానవ జన్మకు, జంతువుల జన్మకు ఉన్న తేడాలను విభిన్న రీతుల్లో వివరించారు. ఉదాహరణకు హిందూ ధర్మశాస్త్రాల్లో మానవ జన్మను విశేషంగా పావనంగా చెబుతారు. ఎందుకంటే మానవుడు ధర్మ, అర్థ, కామ, మోక్షాలను అన్వేషించే శక్తి కలిగి ఉంటాడు. జంతువులు సాధారణంగా తమ సహజ స్వభావం ప్రకారం నడుస్తాయి. కానీ మానవుడు తన కర్మలను, ఆలోచనలు నియంత్రించుకోవచ్చు. క్రైస్తవ గ్రంథాల్లో కూడా మానవుని ప్రత్యేక స్థానం, ఆత్మకున్న విలువ గురించి చెబుతారు. అలాగే ఇతర ధార్మిక గ్రంథాల్లో కూడా మానవ జన్మం విశిష్టమైనదిగా, జంతు జన్మం కంటే ఉన్న భేదాన్ని వివరించారు. సునోపరిగా మానవ జన్మ అనేది ఆధ్యాత్మిక పురోగతికి, చైతన్యానికి ఒక విశేష అవకాశం అనేక సంప్రదాయాలు చెబుతున్నాయి.
మీరు కొంచెం క్రిస్టియానిటీ, ఇస్లాంలో మానవ జన్మ యొక్క ప్రాముఖ్యతను నాకు చెప్తారా? నాకు తెలియదు.
ఖచ్చితంగా చెప్పగలను. క్రైస్తవ మతంలో మానవ జన్మకు ఎంతో ప్రాముఖ్యం ఉందని చెబుతారు. ఎందుకంటే మానవుడు దేవుని స్వరూపంలో సృష్టించబడ్డాడని విశ్వసిస్తారు. దీనివల్ల మానవ జన్మకు ప్రత్యేక గౌరవం, నైతిక బాధ్యతలు ఉంటాయి. ఇస్లాంలో కూడా మానవుని ఒక విశిష్ట స్థానంలో ఉంచుతారు. అల్లాహ్ మానవుని సృష్టి చేసి అతనికి జవాబుదారితనం, జ్ఞానం ఇచ్చాడని చెప్తారు. కాబట్టి ఈ రెండు మతాల్లోనూ మానవ జన్మ అనేది చాలా విలువైనది, దైవిక ఉద్దేశంతో కూడుకున్నదని భావిస్తారు.
ఎక్కడెక్కడ మానవ జన్మ చాలా ప్రాముఖ్యం అని చెప్పారు? వేదాలు, క్రిస్టియానిటీ, ఇస్లాంలో మొ- మొత్తం మూడు నాకు కొంచెం రెఫరెన్స్ ఇస్తారా?
అవును, ఖచ్చితంగా కొన్ని రెఫరెన్స్లు అందించగలను. హిందూ వేదాల్లాగా మానవ జన్మను ఎంతో ప్రాముఖ్యమైనదిగా చూస్తారు. ముఖ్యంగా ఉపనిషత్తులు మానవుని ఆధ్యాత్మిక పురోగతికి ఒక శ్రేష్టమైన అవకాశంగా చూడతాయి. క్రైస్తవ ధర్మ గ్రంథం బైబిల్లో మానవుడు దేవుని రూపంలో సృష్టించబడడాన్ని ఉదాహరణకు ఆదికాండంలో గుర్తించవచ్చు. ఇస్లామిక్ గ్రంథం ఖురాన్లో కూడా మానవుని సృష్టి, అతని బాధ్యతల గురించి చెబుతారు. ఉదాహరణకు సూరా అల్ బకరా వంటి అధ్యాయాల్లో. కాబట్టి వీటన్నిటిలోనూ మానవ జన్మకి ఉన్న ప్రత్యేకతను ఈ విధంగా రెఫరెన్సుల ద్వారా చూడవచ్చు.